డ్రైవర్లారా, మీ శక్తిని గుర్తించండి. ఐక్యంగా పోరాడితేనే విజయం. ప్రియమైన డ్రైవర్ సోదరా, సోదరీమణులారా, Porter వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, అన్యాయమైన విధానాలు, తక్కువ రేట్లు, నిరాధారమైన సస్పెన్షన్లు, ఓవర్లోడ్కు పెనాల్టీలు, కస్టమర్ సపోర్ట్ లేకపోవడం, ఇవన్నీ చాలా మందికి ఉన్న సమస్యలు. ఒంటరిగా పోరాడటం ఇకపై వద్దు. ఈ వీడియోలో డ్రైవర్లందరూ కలిసికట్టుగా Porter కంపెనీని ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవాలో వివరంగా వివరించాము. ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యమైన విషయాలు: Porter డ్రైవర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, అన్యాయమైన కంప్లైంట్ స్కోర్ మరియు సస్పెన్షన్స్, కస్టమర్ తప్పున్నా డ్రైవర్లపై పెనాల్టీలు, చాలా దూరం పికప్ లొకేషన్లు మరియు అత్యంత తక్కువ రేట్లు, డ్రైవర్లకు నష్టం, సమస్యల్లో కస్టమర్ కేర్ స్పందన లేకపోవడం, ఓవర్లోడ్ మెటీరియల్, ఫోటోలు, ఫ్లష్ వీడియోలు తీసినా వినియోగం లేకపోవడం, మార్కెట్ ధరల కన్నా సగం రేట్లకే వాహనాలను పంపడం వల్ల నష్టం. సమస్యలకు శాశ్వత పరిష్కారం. Union గ్రేటర్ హైదరాబాద్ gig unity drivers union G H G U D U ఎందుకు అవసరం? జీహెచ్జీయూడీయూలో చేరితే మీకేంటి ప్రయోజనం? సామూహిక బలం, హక్కుల పరిరక్షణ, న్యాయమైన వేతనాలు. జీహెచ్జీయూడీయూలో చేరే ప్రక్రియ ఇది చాలా సులువు. కావాల్సిన పత్రాలు: Aadhaar card, driving licence, vehicle R C book, అన్ని రెండు జిరాక్స్ కాపీలు. ఎలా సంప్రదించాలి? యూనియన్ ప్రెసిడెంట్ శ్రీ రవిరెడ్డి గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ ఏ విధానం: ఈ నంబర్కు ఫోన్ ఆఫ్ యాప్లో మెసేజ్ ఆప్షన్ ద్వారా మీ వాట్సాప్ నంబర్, ఫోన్పే నంబర్ మరియు మీరు నివసించే ప్రాంతం పంపండి. తదుపరి చర్య: మిమ్మల్ని యూనియన్ ప్రత్యేక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. యూనియన్ కార్యాలయం మల్లాపూర్, బెల్ కంపెనీ సమీపంలో. Porter కంపెనీపై సామూహికంగా ఒత్తిడి తేవడం ఎలా? ఆధారాలు సేకరించడం, స్క్రీన్షాట్లు, కాల్ రికార్డింగ్లు, ఫోటోలు. యూనియన్ ఆధ్వర్యంలో కంపెనీతో చర్చలు, అధికారిక ఫిర్యాదులు, చట్టబద్ధమైన మరియు బాహ్య సంస్థలను ఆశ్రయించడం, వినియోగదారుల ఫోరం, కార్మిక శాఖ, సిసిఐ, సోషల్ మీడియా, మీడియా ద్వారా ప్రజా ప్రచారం. మీ కష్టాలకు ముగింపు పలకాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ హక్కుల కోసం ఒకటవండి. మీరు కూడా Porter లేదా ఇతర ప్లాట్ఫామ్లలో ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే దయచేసి కామెంట్స్లో మీ అనుభవాలను పంచుకోండి. ఈ పోరాటంలో మనందరం కలిసి ఉన్నాం.